ఏపీ విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఇవాళ మరోసారి తన సహృదయాన్ని చాటుకున్నారు. ఆపదలో ఉన్న వారికి సకాలంలో సాయం చేస్తే ఎంత మేలు జరుగుతుందో కూడా నిరూపించారు. ఓ బ్రెయిన్ డెడ్ పేషెంట్ మరణాన్ని సజీవం చేసేందుకు తన కుటుంబం తీసుకున్న నిర్ణయానికి అండగా నిలవటం ద్వారా ఒకరికి ప్రాణదానం చేయడంతో పాటు మరొకరికి అవయవదానం చేయగలిగారు. దీంతో ఆ కుటుంబం లోకేష్ సాయానికి కృతజ్ఞతలు తెలిపింది. గుంటూరు రమేష్ హాస్పిటల్స్లో తీవ్ర అనారోగ్యంతో చేరిన చెరుకూరి సుష్మా బ్రెయిన్ డెడ్ అయ్యారు. దీంతో జీవోత్సవంలా మారిన తమ ఇంటి వెలుగు సుష్మా మరణాన్ని సజీవం చేయడానికి కుటుంబ సభ్యులు నిర్ణయించుకున్నారు. ఆమె అవయవదానానికి అంగీకరించారు. వెంటనే గుంటూరు రమేష్ హాస్పిటల్స్ వైద్యులు ఆగమేఘాలపై అవయవాలు తరలించి మరికొందరికి ప్రాణదానం చేసే అవకాశం కల్పించాలని మంత్రి నారా లోకేష్కు ఒక మెసేజ్ పంపారు. దీంతో ఆయన కూడా వెంటనే స్పందించారు. డాక్టర్ల మెసేజ్ అందుకున్న మంత్రి నారా లోకేష్ క్షణాల్లో స్పందించి గుండె తరలింపు కోసం అవసరమైన ప్రత్యేక విమానం ఏర్పాటు చేయడంతో పాటు తిరుపతి ఆసుపత్రికి గుండె చేరే వరకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసేలా సంబంధిత యంత్రాంగంతో మాట్లాడారు. అసాధ్యమనుకున్న పని ప్రత్యేక విమానం సొంత ఖర్చుతో మంత్రి నారా లోకేష్ ఏర్పాటు చేయడంతో సుసాధ్యం కావడంతో గుండె మార్పిడి విజయవంతం చేసేందుకు వైద్యులు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేసుకున్నారు. బ్రెయిన్ డెడ్ అయిన సుష్మా గుండెను తరలించేందుకు మంత్రి లోకేష్ సొంత ఖర్చుతో ప్రత్యేక విమానం గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. ఈ రోజు సాయంత్రం 7 గంటలకు గ్రీన్ ఛానల్ ద్వారా ఆమె గుండెను గుంటూరు రమేష్ ఆసుపత్రి సిబ్బంది తరలించనున్నారు. మంత్రి నారా లోకేష్ సకాలంలో స్పందించే హృదయంతో ఒకరికి అవయవదానం, మరొకరికి ప్రాణదానం చేయనుంది. సొంత ఖర్చులతో గుండె తరలింపునకు ప్రత్యేక విమానం ఏర్పాటు చేయడమే కాకుండా గ్రీన్ ఛానల్కు మార్గం సుగమం చేసి విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్కు ఆయా కుటుంబ సభ్యులు, రమేష్ హాస్పిటల్ వైద్యులు కృతజ్ఞతలు తెలిపారు.